ఎన్ని నా దెబ్బలు తగిలినా జీవితంలో ఎవరికి తల వంచను, అదొక్కటి మళ్ళీ చెప్తున్నాను.
హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to triple R farms. నేను మీ raviteja yalavarthi. Friends, రీసెంట్గా నాకు ఎక్కువ వచ్చే కాల్స్లో ఈ గోమార్ల గురించి ఎక్కువ వస్తున్నాయి అనమాట. అన్న దాని ట్రీట్మెంట్ వీడియో చెప్పండి అని చెప్పేసి. సో మోస్ట్ ఇంపార్టెంట్ వీడియో అండి, చివరి వరకు చూడండి. ఇది కన్ఫామ్గా మీకు హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది. ఈ గోమార్లు Most dangerous అనమాట. ఇప్పటి వరకు మనం కోళ్ళకి వైరస్ గురించి ఇటు గురించి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం. బట్ ఈ గోమార్లు అనేది ఈక్వల్ టు వైరస్ అనమాట. ఎందుకంటే కోడి అందులో చచ్చిపోద్ది కోడి, బట్ ఇందులో బతికుంటది, కానీ నరకం అనిపిస్తాం అనమాట. బట్ మనం చాలా మందిని ట్రీట్మెంట్ అబ్జర్వ్ చేస్తుంటే చాలా మంది చెప్పేది కోడి పేలకి గోమార్లకి ఒకే ట్రీట్మెంట్ చెప్తున్నారు. బట్ ఈ రెండు వేరు వేరు. ఫస్ట్ మనం ఈ వీడియోలో కోడి పేలు అలాగే గోమార్లు రెండు యొక్క డిఫరెన్సెస్ అండ్ రెండింటి యొక్క ట్రీట్మెంట్ గురించి క్లారిటీగా తెలుసుకుందాం అండి. సో కంపల్సరీ చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. కోడి పేలు పట్టినా గోమార్లు పట్టినా అండి, ఫస్ట్ మనం లాస్ అయ్యేది ఏంటంటే కోడి పెట్టలు అనేవి గుడ్లు పెట్టవు. ఎందుకంటే రెండు కోడి పేలు కానీ గోమార్లు కానీ నిరంతరం కోడి యొక్క బ్లడ్ని సక్ చేస్తూ ఉంటాయి కాబట్టి దానివల్ల కోడి యొక్క కోడి చాలా వీక్ అయిపోయి మొహం పాలిపోయి, అలాగే కోడి పెట్టకి గుడ్లు పెట్టేంత శక్తి ఉండదు. సో కోడి గుడ్లు పెట్టదు. అలాగే బ్రీడర్లు కూడా క్రాసింగ్ సరిగ్గా చేయవు అనమాట. దీనివల్ల మనకి గుడ్లు పుట్టిన గుడ్లు ఒకవేళ కోడి పెట్ట పెట్టినా కానీ మనకి అవి గాలి గుడ్లే వస్తుంటాయి. అలాగే పిల్లలు కూడా గ్రోత్ ఉండవు. మనం ఎంత పెట్టినా పిల్లలు పేలగా సన్నగా ఎండిపోయి ఉంటాయి అనమాట. క్లియర్ చెప్పిన మనం ట్రీట్మెంట్లోకి వెళ్ళిపోతాం. ఫస్ట్ మనము కోడి పేల గురించి తెలుసుకుందాం అండి. యాక్చువల్గా మనకి కోడి పేలు అనేది కోడి యొక్క సర్ఫేస్ మీద ఎక్కువ ఉంటాయి అనమాట. బాడీ అంటే బాడీ సర్ఫేస్ మీద ఎక్కువ ఉంటాయి. అలాగే కోడి యొక్క వెనకాల మన రెట్ట వేసే ప్రాంతంలో జుట్టు కింద అలా ఎక్కువ పట్టేసి ఉంటాయి అన్నమాట. ఈ కోడి పేలు మనకు ఒక ఐడెంటిఫికేషన్ ఉంటుందండి. స్టార్టింగ్ స్టేజ్లో మనం దొడ్లోకి ఎంటర్ అవగానే మన కాళ్ళ మీద మొహం మీద పాకుతున్నట్టు అనిపిస్తే మనం అప్పుడే కనుక ట్రీట్మెంట్ చేసుకుంటే మనకి ఈజీ క్యూర్ అయిపోతాయి అనమాట. బట్ నెగ్లెక్ట్ చేసామంటే మీకు ఇందాక వీడియోలో చూసిన విధంగా బాగా పెరిగిపోతాయి అనమాట. ఈ కోడి పేర్లు రెండు రకాలు ఉంటాయి, నల్ల పేలును తెల్ల పేలు అనమాట. టూ టైప్స్, రెండింటికి మాక్సిమం ఒకే ట్రీట్మెంట్ వర్కౌట్ అవుతుందండి. బట్ ఈ మనకి ఈజీగానే క్యూర్ చేసుకోవచ్చు, గోమార్లా కాదు. ఫస్ట్ మనం ఈ కోడి పేలు యొక్క ట్రీట్మెంట్ గురించి తెలుసుకుందాం. ఈ కోడి పేలుకి మనకు మార్కెట్లో చాలా మందులు దొరుకుతున్నాయండి. బట్ నేను పర్సనల్గా లాస్ట్ టూ ఇయర్స్ నుంచి నేను వాడుతున్న మందు బాగా పనిచేస్తుంది ఏంటంటే మనకి అమిత్రాజ్ dip twelve point five percent అని చెప్పేసి దొరుకుతుందండి. ఇది మీకు వీడియోలో యాడ్ చేస్తాను. ఫిఫ్టీ ఎంఎల్ చిన్న చిన్న బాటిల్స్ దొరుకుతాయి. ఇవి మనకి ఒక ట్వంటీ ఫైవ్ లీటర్స్ వాటర్లో ఫిఫ్టీ ఎంఎల్ కలుపుకుని, అంటే లీటర్కి two to three M L based on మనకి పేలు యొక్క తీవ్రత బట్టి కలుపుకోవాలన్నమాట. కలుపుకుని మన కోడిని మొహం ముంచకుండా ఆ మొత్తం బాడీ అంతా ఆ నీళ్ళలో తడిసేటట్టు మీకు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కోడి మొత్తాన్ని డిప్ చేసుకుని, అలాగే నోట్లోకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నీళ్ళు వెళ్ళకుండా చూసుకోవాలి. లైట్కి వెళ్ళినా ప్రాబ్లం ఉండదండి, బట్ అదే విధంగా నోట్లోకి వెళ్ళకుండా చూసుకోవాలి. బాడీ అంతా మనం చేతితో క్లీన్ చేసుకోవాలన్నమాట. అలా క్లీన్ చేసుకుని మనం కోడి పెట్టనే, అంటే ఇది మ్యాక్సిమం ఎండ ఎండ ఎక్కువ అంటే మనకి డే లైట్ లో చేసుకుంటే ఉత్తమం అనమాట. ఎందుకంటే కోడి అమ్మటే ఆరిపోయేటట్టు చూసుకోవాలి. అలాగే ఇది ఇది ఒక treatment amitraz twelve point five percent అండి. ఇది ఒక్కటిది ట్రీట్మెంట్ చేస్తే సరిపోదు, ఎందుకంటే మనకి కోడి పేలు అనేవి ఎగ్స్ పెడతాయి అనమాట. మన షెడ్ యొక్క సూర్యుల్లో, అలాగే షెడ్ పక్కన ఉన్న చెట్ల మీద కూడా గుడ్లు పెడుతుంటాయి. మనం ఇది ఒక్కటే ట్రీట్మెంట్ చేసి వదిలేస్తే మళ్ళీ మనకు ఒక ట్వంటీ డేస్కి మళ్ళీ రిపీట్ అవుతుంది అనమాట. సో కంపల్సరీ మనం క్లోరోఫైరిఫాస్ ఫిఫ్టీ ఈసీ అండి, చాలా పవర్ఫుల్ యాక్చువల్ పెస్టిసైడ్ అనమాట. మన ముందు పొలాల్లో వాడుతుంటారు. దీన్ని మనం షెడ్ మొత్తం ఖాళీ చేసేసి క్లోరోఫైరిఫాస్ ఫిఫ్టీ ఈసీ అండి, లీటర్కి ఐదు ఎంఎల్ లెక్క కలుపుకుని మన షెడ్ మొత్తం స్ప్రే చేయాలన్నమాట. షెడ్ మొత్తం చుట్టూ ఉన్న దోంతర్ల మీద, అలాగే షెడ్ చుట్టూ ఉన్న చెట్ల మీద, అలాగే మన షెడ్ కానుకుని పైన మన రూఫ్ మీద కూడా స్ప్రే చేయాలి. ఎందుకంటే ఈ కోడి పేర్లు అనేవి చెప్పి పైకి కూడా వెళ్ళిపోతాయి అనమాట. సో మొత్తం స్ప్రే చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ ఆ రూమ్ లోకి ఎట్టి పరిస్థితుల్లో కోడిని ఉంచకూడదు. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మట్టి మళ్ళీ తిరగేసుకుని మనం మళ్ళీ యథావిధిగా జాబులు వేసుకుంటే సరిపోద్దండి. మనకి కోడి పిల్ల అనేది ఈజీగా ట్రీట్మెంట్ అయిపోద్ది. ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి, వర్కౌట్ అయ్యిద్దండి. నేను లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి వాడుతున్నాను, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంకా అసలు సిసలైన మన నరకం అండి ఈ గోమర్ల గురించి తెలుసుకుందామండి. ఈ చాలా మంది చెప్పే కదా మీకు ఈ కోడిపిల్ల ట్రీట్మెంటే వీటికి కూడా చెప్తున్నారు. బట్ దానివల్ల మీకు చాలా టైం వేస్ట్ అవుతుందండి. టైం వేస్ట్, డబ్బులు వేస్ట్. ప్రతి కోడిని పట్టుకుని ముంచి తుడిసినా ఏమీ వర్కౌట్ కాదండి. కన్ఫామ్ గా చెప్తున్నాను, మీకు కన్ఫామ్ గా రిపీట్ అవుతాయి. సో ఇప్పుడు నేను చెప్పేది మీరు ఫాలో అవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈ గోమర్లు పనిచేస్తుందండి. చాలా మంది మనం ఇన్స్టాలో ఇట్లా చూస్తున్నాం నవరత్న ఆయిల్ పనిచేస్తుంది అంటున్నారు. ఇవన్నీ టెంపరీ యూజెస్ అనమాట. మీరు నవరత్న ఆయిల్ ఎంత రాసినా మీకు మళ్ళీ వచ్చేస్తుంటే, నేను ఆల్రెడీ ఒక last one and half year back నరకం అనిపించాను అనమాట వీటి ద్వారా. సో వీటికి బెస్ట్ ట్రీట్మెంట్ ఏంటంటే అండి, ముందు ట్రీట్మెంట్ కన్నా వీటి యొక్క లైఫ్ సైకిల్ తెలుసుకోవాలన్నమాట మనకి. మెయిన్గా ఏంటంటే మనకి ఈ కోళ్ళకి ఇవి నల్ల గోమర్లు అనేవి మనకి మెయిన్ కుక్కల నుంచి వస్తుంటాయి. మన కాపలాగా కుక్కలు పెంచుకుంటాం కాబట్టి ఫస్ట్ మనకి ఐడెంటిఫికేషన్ ఎలా అంటే మన కుక్కలకు పడతాయి అనమాట. ఇవి మన కుక్కలకు పెట్టినప్పుడు ఎమ్మటి ట్రీట్మెంట్ చేసుకుంటే మాక్సిమం వర్కౌట్ అయిపోద్దండి. లేదు మనం అలా లైట్ తీసుకున్నామా మెల్లగా కోళ్ళకు పడతాయి. కోళ్ళకి మనకి అవి స్టార్టింగ్ స్టేజ్లో మనకు కనిపించదు అనమాట. అంటే పర్టికులర్గా మనం, ఎందుకంటే ఇవి కన్నీ రెప్ప కన్ను రెప్పల మధ్య, మొహం కింద, లింగాల కింద పడతాయి కాబట్టి మనం ఈజీగా ఐడెంటిఫై చేయలేము. ఇప్పుడు పేలు అంటారా మనమే పాకుతాయి కాబట్టి ఆహా పేలు పట్టినలే అని మనకు ఒక ఐడెంటిఫికేషన్ ఉంటుంది కోడిని చూడకపోయినా. బట్ ఇదేంటంటే మనం కోడిని క్లారిటీగా అబ్జర్వ్ చేస్తే కానీ ఆ కనురెప్ప చాటును ఉంటాయి కాబట్టి మనకు కనిపించదు. అవి బాగా ముదిరిపోయిన తర్వాత మనకు కనిపిస్తాయి అనమాట. అప్పటికి మనకు ట్రీట్మెంట్ చేసిన ప్రతి కోడికి పట్టేసి ఉంటాయి. సో కంపల్సరీ మనం ఏం చేయాలంటే మన ఫామ్లోని కుక్కకి కానీ కోడికి కానీ ఏదన్నా ఒక్కటి మనకి అబ్జర్వ్ చేసినా కంపల్సరీ అమ్మటే ఇమీడియట్గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకోవాలండి. లైట్ తీసుకుంటే ఒక త్రీ టు ఫోర్ డేస్లో ఉన్న కోళ్ళు మొత్తానికి ఎఫెక్ట్ అవుతుంది. అలాగే ఒక వారంలో మొత్తం మొహం నిండా మనకి గోమార్లు పట్టేస్తాయండి. అది చాలా భయంకరంగా ఉంటుంది. అయితే ఇక దీని ట్రీట్మెంట్ గురించి తెలుసుకుందాం అనమాట. మెయిన్గా దీని ట్రీట్మెంట్ రెండు రకాలుగా చేయాలి. వీటిలో ఏదో ఒకటి చేయకపోయినా మనకి నో యూజ్ అనమాట. ఫస్ట్ వచ్చేసి కోడి యొక్క అవుటర్ సర్ఫేస్, అంటే కోడి యొక్క బాడీ మీద ఒక ట్రీట్మెంట్ ఉంటుంది. అలాగే కోడి యొక్క ఇన్నర్ ట్రీట్మెంట్ అంటే కోడి యొక్క మనం కోడి ఓరల్ గా మెడిసిన్ ఇచ్చి ట్రీట్మెంట్ ఉంటుంది. ఫస్ట్ కోడి యొక్క అవుటర్ అవుటర్ ట్రీట్మెంట్ గురించి తెలుసుకుందాం. రెండు చేయాలండి. మనం ఏ ఒక్కటి చేయకపోయినా మీరు ఎన్ని మందులు కొట్టినా ఎంత కొట్టినా తగ్గదనమాట. కోడి యొక్క ఫస్ట్ అవుటర్ సర్ఫేస్ ట్రీట్మెంట్ ఏంటంటే ఫస్ట్ మనకి మనకి మార్కెట్లో పోరాన్ అని లేదా ఫ్లూమెథ్రిన్ వన్ పర్సెంట్ అని చెప్పేసి దొరుకుతుంటాయి అనమాట. మనం దీన్ని మన ఇయర్ బడ్స్ ఉంటాయి కదండి, ఇయర్ బడ్స్కి తీసుకుని మన యొక్క ఎఫెక్ట్ అయిన అంటే కోడి యొక్క కనురెప్పల మీద, లింగాల దగ్గర, మొహం దగ్గర జాగ్రత్తగా కంట్లోకి వెళ్లకుండా రాసుకుంటే ప్రతి కోడికి ఇవి తగ్గిపోతాయి. కానీ మనం తగ్గిపోయిందని వదిలేయడానికి వీలు లేదు. ఎందుకంటే వీటి లైఫ్ సైకిల్ అనేది ఎలా ఉంటుందంటే సుమారు వెయ్యి గుడ్లు వరకు పెడతాయండి. అది కూడా నేలలో పెడతాయి. ఆ గుడ్లు లోపలికి వెళ్ళి హ్యాచింగ్ అవుతాయి అన్నమాట నేలలో. మనకి సపోజ్ మనం పోరాన్ రాసి టూ డేస్లో చనిపోతాయి. మన పోరాన్ రాయంగానే రాలిపోతాయి, చనిపోతాయి, కొన్ని ఎగిరిపోతాయి అనమాట. అయిపోయిందిలే తగ్గిపోయిందిలే ట్రీట్మెంట్ వదిలేసి కుదరదు. ఎందుకంటే ఆల్రెడీ భూమిలో ఉన్నవి హ్యాచింగ్ అవేసి మళ్ళీ పడతాయి అనమాట. మళ్ళీ పట్టి మళ్ళీ అవి గుడ్లు పెడతాయి. ఇది ఎంత కంప్లీట్ సైకిల్ అనమాట. అంటే ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ వాటి యొక్క లైఫ్ సైకిల్. ఈ లైఫ్ సైకిల్లో మనం లైఫ్ సైకిల్ కనుక బ్రేక్ చేయకపోతే మనం ఎన్ని వేల మందులు వాడినా కానీ రికవర్ అవుతుంది అనమాట. నేను దగ్గర దగ్గరగా పోరాన్ రాసేవాడిని, మూడు రోజులకు ఒకసారి, మళ్ళీ పదిహేను రోజులు మళ్ళీ రిపీట్ అయ్యేది, మళ్ళీ దొడ్లో ఉన్న ప్రతి కోడిని పట్టుకుని మళ్ళీ పోరాన్ రాసేవాడిని. చాలా నరకం అబ్జర్వ్ ఫేస్ చేశాను అనమాట. సో వీటికి బెటర్ అందుకే రెండు ట్రీట్మెంట్ చేయాలి. కోడి యొక్క అవుటర్ సర్ఫేస్ మీద చేయాలి, కోడి యొక్క ఇన్నర్ ట్రీట్మెంట్ కూడా చేయాలి. సో ఫస్ట్ మనకి పోరాను ఫ్లూమెథ్రిన్ కానీ వన్ పర్సెంట్ రాసిన తర్వాత మ్యాక్సిమం ఈ పైన మన అవుటర్ సర్ఫేస్ అన్ని అయిపోతాయండి. సర్ఫేస్ అన్ని ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత అంటే మనకి పోరాన్ రాసిన టూ టు త్రీ డేస్ తర్వాత ఇప్పుడు మనం ఇన్నర్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలన్నమాట కోడి యొక్క బాడీలో. అదేంటంటే మెయిన్ ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ అంటే మనకి వెటర్నరీ షాప్స్ లో, ముఖ్యంగా డాగ్స్ వెటర్నరీ షాప్స్ లో సింపారికా టాబ్లెట్స్ దొరుకుతాయండి. సింపారికా సింపారికా వాడియండి. సింపారికా టాబ్లెట్స్ సింపారికా టాబ్లెట్స్ ఏంటంటే కేజీ వెయిట్ బట్టి ఉంటుంది. అంటే fifty ten to twenty kgs dog ఒక టాబ్లెట్ ఉంటుంది. అలాగే ట్వంటీ టు ఫార్టీ కేజెస్కి ఎంజీ పవర్ డిఫరెన్స్ ఉన్న టాబ్లెట్స్ ఉంటాయి. అలాగే మనం ఆ టాబ్లెట్స్ ట్వంటీ టు ఫార్టీ కేజెస్కి డాగ్స్కి వాడే టాబ్లెట్ ఒక టాబ్లెట్ తీసుకోవాలన్నమాట. ఒక టాబ్లెట్ మనకి డెబ్బై కోళ్ళకి వస్తుంది. ఆ ఒక టాబ్లెట్ని మనం సెవెంటీ ఎంఎల్ వాటర్లో సెవెంటీ ఎంఎల్ వాటర్లో ఒక టాబ్లెట్ని నానబెట్టుకుని బాగా కరిగేట్ చేసుకుని ఈచ్ బర్డ్కి అంటే మనము greater than six months six months దాటిన ప్రతి బర్డ్కి వన్ ఎంఎల్ వాటర్ తాగిపించాలన్నమాట. ఆరు నెలలు దాటిన ప్రతి బర్డ్కి వన్ ఎంఎల్ వాటర్. అలాగే త్రీ టు సిక్స్ మంత్స్ వయసు ఉన్న బర్డ్స్కి జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ అండి. త్రీ మంత్స్ కన్నా తక్కువ ఉన్న వాటికి zero point three M L Simparica tablet అని గుర్తుపెట్టుకోండి. మీకు దాని యొక్క ఫోటో మనకి యాడ్ చేస్తాను. మీకు కంపల్సరీగా ఒక టాబ్లెట్ డెబ్బై కోళ్ళకు వస్తుంది. దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకుని సపోజ్ మీకు తక్కువ కోళ్ళు ఉన్నాయనుకోండి, హాఫ్ టాబ్లెట్ వాటర్లో కరిగించుకుని ప్రతి కోడికి వన్ ఎంఎల్ తాగిపించండి అనమాట.
ఈ అంటే మనం ఫస్ట్ పోరాన్ రాసిన తర్వాత త్రీ డేస్ తర్వాత మనం ఈ సింపారికా వేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం సింపారికా టాబ్లెట్ వాడిన నెక్స్ట్ డే నుంచి కంటిన్యూస్గా త్రీ డేస్ లివర్ టానిక్ ఇచ్చుకోండి. ఈ సింపారికా టాబ్లెట్ ఇన్నర్ ట్రీట్మెంట్ వల్ల యూజెస్ ఏంటంటే ఇది కోడి బాడీలో nearly up to one month వరకు పనిచేస్తుంది కంటిన్యూస్గా. మనం పొరాన్ రాయడం వల్ల అవుటర్ సర్ఫేస్ బాడీ మొత్తం మీద ఉన్న అన్ని పారాసైట్స్ మొత్తం చనిపోతాయండి. అయితే ఇక్కడ అసలు కథ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. అదేంటంటే ఇవి ఆల్రెడీ గుడ్లు పెట్టేసి ఉంటాయి నేలలో, అవి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ మధ్య హ్యాచ్ అవుతాయి అనమాట. ఇవి మనం పోరాన్ రాసి వదిలేస్తే మళ్ళీ ఫేస్కి పట్టేస్తాయి కాబట్టి మనం ఇప్పుడు తాగిపించిన సింపారికా అనేది అప్ టు కోడి యొక్క బాడీలో వన్ మంత్ వరకు పనిచేస్తుంది. దీని యొక్క రోల్ ఏంటంటే ఇప్పుడు మనకి ఇవి గుడ్ల నుంచి పొదిగిన వచ్చినాయి మళ్ళీ కోడి ఫేస్కి పట్టుకుని బ్లడ్ తాగడం స్టార్ట్ చేస్తాయి కాబట్టి బ్లడ్ ఆ కోడి యొక్క బాడీ లోంచి బ్లడ్ ఏ పారాసైట్ అయితే తాగుద్దో అది పెరాలసిస్ వచ్చేసి చచ్చిపోద్దండి. దీనివల్ల ఏంటంటే మనం ఆల్రెడీ పొరాన్ రాయడం వల్ల ఆల్రెడీ ఉన్న పెద్ద అన్ని మొత్తం ఫేస్కున్న పెద్ద మొత్తం చనిపోతాయి. అలాగే ఈ ట్యాబ్లెట్ ఇన్నర్ సర్ఫేస్ మన ఈ ట్యాబ్లెట్ యొక్క తాగించడం వల్ల కొత్తగా పెట్టే మొత్తం కోడి బాడీ మీద వచ్చినవి వచ్చినట్టు బ్లడ్ తాగినవి మొత్తం రాలిపోయి చనిపోతాయి అనమాట. దీనివల్ల ఏంటంటే దీని యొక్క మనం లైఫ్ సైకిల్ని బ్రేక్ చేయగలుగుతున్నాం. అంటే పెద్దవి చనిపోతున్నాయి, అలాగే వచ్చిన పిల్లలు వచ్చినట్టు చనిపోతాయి. అప్ టు వన్ మంత్ వరకు ఇలా జరుగుతుంటది కాబట్టి మనకి దాని యొక్క లైఫ్ సైకిల్ రిపీట్ అవ్వదు, కొత్తగా గుడ్లు పెట్టే ఛాన్స్ ఆ ఏజ్ వరకు పెరగవు అనమాట ఇవి. అలా కాకుండా మనం ఈ పోరాన్ ఒకటే రాసి వదిలేసి మనం ఎన్ని మందులు కొట్టినా, ఇందాక మనం కోడి వేలకి చెప్పిన మందులు ఎన్ని కొట్టినా కానీ నోయిజ్ అండి. సో అందరూ కంపల్సరీగా ఈ యొక్క సింపారికా ట్యాబ్లెట్ని వాడండి, మీకు డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. అలాగే ఒక నెల తర్వాత మళ్ళీ ఐవర్మెక్టిన్ ఓరల్ సొల్యూషన్ దొరుకుతుంది. ఐవర్మెక్టిన్ మనం పెద్దవాటికి అంటే మన బ్రీడర్స్ కానీ పెద్ద పెట్టలకు కానీ టూ ఎంఎల్ వరకు ఇచ్చుకోవచ్చు. అలాగే వన్ ఇయర్ లోపు వాటికి వన్ ఎంఎల్ ఇచ్చుకోండి. సిక్స్ మంత్స్ వాటికి జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ ఇచ్చుకుంటే ఇక హండ్రెడ్ పర్సెంట్ మనకి మన దొడ్లో ఈ గోమార్లు అనేది ఎట్టి పరిస్థితులు ఉండవండి. ఇలా కాకుండా మనం నవరత్నాయలు ఇలాంటి ఎన్ని రాసినా కానీ మీకు అది టెంపరీ రిలీఫే కానీ పర్మనెంట్ రిలీఫ్ అనేది ఉండదు. కంపల్సరీ ఈ మూడు వాడండి. పోరాన్ రాయండి, తర్వాత మళ్ళీ సింపారికా ట్యాబ్లెట్, అలాగే ఒక వన్ మంత్ తర్వాత ఐవర్మెక్టిన్ ఓరల్ సొల్యూషన్ దొరుకుతుందండి. దాంతో డివార్మింగ్ చేయండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ యూజ్ ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఈ దీని సమస్య నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం చాలా బాగా ఫేస్ చేశాను అనమాట. దీనివల్ల ఎగ్ ప్రొడక్షన్ ఉండేది కాదు, హ్యాచింగ్ ఉండేది కాదు సరిగ్గా. సో ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. కొంచెం లాంగ్ అయినా కానీ తప్పకుండా మీరు మీ ఎవరైనా మీ ఫ్రెండ్స్ అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని informative and useful treatment videos కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రిప్షన్ అనేది మనకు ఒక మోటివేషన్ టిప్ లాగా పనిచేస్తుంది. Already two thousand above subscribers ఉన్నారు. అలాగే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో చేయండి. అంటే యూట్యూబ్ రెస్ట్రిక్షన్స్ ద్వారా ఇందులో పెట్టలేని వీడియోస్ మన ఇన్స్టాగ్రామ్ అండ్ టెలిగ్రామ్ అకౌంట్స్లో పెడతానండి. ఇన్స్టాగ్రామ్లో త్రిబుల్ rrrfarms అని ఉంటుంది, అలాగే టెలిగ్రామ్లో త్రిబుల్ rrrfarms Raviteja అని ఉంటుంది. Thank you friends, signing off మీ రవితేజ yalavarthi.